ఎందుకంటే మన పెయిన్ అలాంటిది కాబట్టి ఆ పెయిన్ చెప్పడం మన పని. ఎక్కడే కానీ మన పెయిన్ మనం చెప్పుకోకుంటే కన్నా అవతలకి తెలియదు కాబట్టి మన పెయిన్ చెప్పుకోవడం మన పని. ఇప్పుడున్న పరిస్థితిలో ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పిన సార్, ఎన్జిఓ నడచాలంటే చాలా కష్టమైన పరిస్థితి ఉంది. ఎవరూ సహకరించడం లేదు. కానీ ఎవరూ సహకరించకపోయినా చాలా కష్టాలు పడి ఈరోజు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. వాటిలో ఈ ఆశ్రమాలు చాలా కష్టమైంది. ఎందుకంటే ఎంతమంది సహకారం చేస్తే కానీ ముందుకెళ్ళిన పరిస్థితి. ఈరోజు నేను ఎన్నో ట్రబుల్స్ ఎదుర్కొంటున్నాను ఈరోజు. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా మేము కానీ కార్యక్రమాలు ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నాము. వాటిలో ఫుడ్ డొనేట్ చేసే కార్యక్రమం చేస్తున్నాము. కానీ ఇంకా నాగేంద్ర అనే వ్యక్తి చాలా కష్టాలు ఎదుర్కొని ఈరోజు స్థాయికి వచ్చినాడు. ఎన్జిఓ ఏంటంటే, ఎన్జిఓ అంటేనే ఒక చెడ్డ పేరు ఉంది ప్రజల్లో. ఎన్జిఓ అంటే టకానం అంటే వానికి ఫండ్స్ వస్తున్నాయి. మొన్న నాకు ఏదో ఒక అతను అడిగినాడు ఇక్కడ ప్రోగ్రామ్ అంటే, నీకు బిషప్ నుంచి కోట్లు వస్తాయని అడిగి నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. మీటింగ్లో అడిగినా డైరెక్ట్, మీకు ఏమైనా బిషప్ టచ్లో అంటే అసలు నాకంటే బిషప్ నాకెందుకు టచ్లో ఉంటాడు, నాకెందుకు ఫండ్స్ ఇస్తాడంటే, లేదు బిషప్ మీకు ఫండ్స్ ఇస్తాడంటే, అంటే ఆ విధమైన బ్యాడ్ వెళ్ళింది అనమాట. అంటే నిజంగా ఈరోజు మన సొంత సమయాన్ని వెచ్చించి మనము ఎన్నో రకాల కార్యక్రమాలు, అన్నం వడ్డించడం అయితేనేమి, ఏదైనా చనిపోతే అంత్యక్రియలు చేయడం అయితేనేమి, ఏదైనా ఇబ్బంది ఉన్నా సాయం చేయడం అయితేనేమి, ఒక వ్యక్తి తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాలంటే ఎన్నో రకాల దాన్ని ప్రచారం తీసుకెళ్తున్నాడు. ఎన్నో రకాలుగా ఒక నూనె ప్యాకెట్ ఉంది. ఆ నూనె ప్యాకెట్ కింద అతను ఏం చేశాడు, నా నూనె వాడండి, నా నూనె వాడండి, నా నూనె వాడండి పత్తలే సాచి కోట్లు వాళ్ళు ప్రచారం చేసి ప్రజలకు నూనె తీసుకెళ్తారు. కానీ మనము మన ఎన్జిఓలు మనం చేసే కార్యక్రమాలు చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నాం. ఎందుకు ఇబ్బంది పడుతున్నామంటే, నేను అన్నం పెట్టామంటే అన్న హోటల్ పెట్టాకు, నేను పబ్లిసిటీ చేసుకోవాలా, ఈ చేయి ఇచ్చి ఈ చేయి గలద్దు అంటే ఈ రహస్యంగా ఎందుకు చేయాలో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మనం చేసి స్వచ్ఛందంగా ఒక కోతి కట్టి పెట్టిన చెప్పుకుంటే ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యి దాన్ని తీసుకెళ్తారనేది పరిజ్ఞానం చాలా మందికి లేదు. టకాన వెనకడు విమర్శించడంలో ఎక్కువయ్యారు. కానీ అటువంటి విమర్శలు కానీ మనం ఎన్నో ఎదుర్కొని ఇబ్బంది పడుతూ ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. ఒక అనాథ అంత్యక్రియ చేస్తే ఒక వ్యక్తి అంటాడు, ఇక శవము కాల్చేందుకు డబ్బులు వస్తాయి కదా అంటాడు. అంటే నాతోనే నా రాత్రి అన్నాడు, అన్న నేను ఎన్నో అనాథ శవాలను తీసుకుపోతే ఇలా చాలా మంది ఒక శవానికి 10,000 ఇస్తారు కదా అంటున్నారు నాన్న. నిజంగా చూడి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఎవరు ఇక్కడ ఎవరు మనకి ఎవరు, మనకు ఒక పిచ్చి, ఒక పిచ్చి ఎలాంటిదంటే ఏదో ఒక రోజు మనం ఒక సేవా కార్యక్రమం చేసి ఇంటికి వెళ్ళాలా, ఒక సమాజానికి మనం మన వంతు ప్రయత్నం చేయాలని ఆలోచనతో మనం చేస్తున్నాము. ఎందుకంటే కరోనా అనేది మనకి ఎంతో నేర్పించింది. కానీ ఇప్పుడు ఆ కరోనా ఇప్పుడు మళ్ళా మార్పు తీసుకొచ్చింది జనాల్లో, మళ్ళీ స్వార్థ ప్రపంచంలో మనం పరిగెత్తలేము కాబట్టి. కానీ ఇటువంటి సమయంలో ఇటువంటి పెద్దవాళ్ళు ఇటువంటి ఆశ్రమాల్లో సందర్శించి వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి మనం ప్రోత్సహించాము. మనం ప్రోత్సాహం ఇచ్చే ఇటువంటి ఎన్జిఓలు ఇంకా ఎంతో డెవలప్ అయ్యి ఇటువంటి పేదవాళ్ళని కాపాడతారు, ఇటువంటి వృద్ధులు కాపాడతారు, చనిపోయిన వాళ్ళు అంత్యక్రియలు చేస్తారు. మనం సపోర్ట్ ఉండాలని చూడి తన విలువైన సమయాన్ని వెచ్చించి మన కోసము ఇక్కడ రావడానికి చాలా, ఇక్కడ చాలా మామూలుగా ఏంటంటే మనం పిలిస్తే రారు. ఎందుకు రారంటే వాళ్ళ పేర్లు చెప్పుకుని డబ్బులు అడుగుతామనో, వాళ్ళ పేర్లు చెప్పి ఏదైనా చెడ్డ పేరు తీసుకొస్తామనో, వాళ్ళ పేర్లు చెప్పి ఎక్కడైనా డోనర్స్ మనం ఏమైనా అడుగుతామనో అనే ఆలోచనతో చాలా మన కార్యక్రమాలు పిలిస్తే రారు.
ఎందుకంటే ఆ అపవాదం ఉంది మనకు. ఎందుకంటే కొన్ని జరుగుతుంటాయి, అందరూ అలా చేయరు. కానీ నిజమైన సేవ చేసిన ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయి. కానీ అటువంటి ఇబ్బంది పరిస్థితులు కానీ మనము ఎన్నో కష్టాలు పడి ఈరోజు మనం ఎన్జిఓలు నడుపుకుంటూ వస్తున్నాం. కానీ ప్రతిసారి మనము ఈ జిల్లా మూలకంగా ఇటువంటి మనము సిఎల్ఆర్ సార్లు పిలిచి మన సమస్యలు, మన పడి ఇబ్బందులు కానీ మన ఎన్జిఓలు చెప్పుకోగలిగితే మన మార్కెట్లో ఎక్కడెక్కడ తిరిగి ఏదైనా సేవ చేసేదానికి మనకు అవకాశం ఉంటుంది. కొన్ని ఏరియాల్లో మనం ఫుడ్ పెడుతున్నాం అనుకో, ఇక్కడ పెట్టాకని అంటారు. కొన్ని ఏరియాలో ఎవరైనా మనం ఏదైనా మనం ఏదైనా కార్యక్రమం చేస్తే కనుక ఇక్కడ చేయకని అంటారు. కాబట్టి అవన్నీ ఎదుర్కొని ఈరోజు ముందు నడుస్తున్నాము. నాగేంద్ర గురించి మనం ఇక్కడ ఎందుకు చెప్పాలంటే కనుక ఆయన చాలా పేదవారు, అంటే చాలా పేద వ్యక్తి. ఈరోజు ఎద్దుల పెద్ద శేషం అనాథాశ్రమం అని తన పెద్దవాళ్ళ పేరు పెట్టి ఈరోజు ఎంతో మందికి ఈరోజు చేయిస్తే ఈరోజు మనకి దగ్గర దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఎద్దుల పెద్ద శేషం అనాథాశ్రమం అని పేరు ఉంది. ఎందుకంటే ఒకటి ఏంటంటే ప్రాణం పోయే స్థితిలో ఉండగానే ఆయన తన సొంత వాహనం తీసుకొని వచ్చి ఆమెకు సేవ చేసి ఎంతో మంది బతికిస్తున్నారు. దాదాపు నేనే మన ఫౌండేషన్ ద్వారా వినాయక ఫౌండేషన్ దాదాపు 10 మందిని మన నాగేంద్ర దగ్గర నేనే పంపించాను. ఎందుకంటే ఈ హైవే రోడ్లో కూడా చాలా మంది వాళ్ళకి మతి తప్పి ఉండడము, చెట్ల పడిపోయిన అందరినీ మేము సేకరించి నాగేంద్ర తన సొంత వాహనం వచ్చి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరికీ పిల్లగాని చూడి ఒక ముసలా ఉంది, ఆయన సొంత కొడుకులు తీసుకొచ్చి దూర చెంటలో వదిలిపెట్టిపోయారు. ఆమె అయితే మానసికంగా లేదు. కొడుకులు బిడ్డ వచ్చేసి దూర సెంటర్లో వదిలిపెడితే ఆమె రోడ్డు పడుకుంటుంటే నా ఊర్లో వాళ్ళు నాకు కంప్లీట్ చేసి నేను నాగేంద్ర చెప్తే నాగేంద్ర వచ్చి ముసలా ఉంది కదా బాసరాదు మనకు, ఆమెకు మానసికంగా దెబ్బతిన్నది. ఆమె తెచ్చి ఇక్కడ వేసాము. ఇప్పుడు చూసి ఆమె చూస్తే ఎంతో సొంత ఆ రోజు అయితే రోడ్డు కూడా పడిపోతుంది, ఇప్పుడు చూస్తే బ్రహ్మాండం ఇక్కడ. నిజంగా చూడి ఇటువంటి సేవ చేయాలంటే అందరికీ రాదు, అదొక అదృష్టం మనకు. కాబట్టి మనం అందరము ఇది ప్రేమతో చేయాలి. ఇది ఎంత కష్టం వచ్చినా కానీ ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా మనం చేసే సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చెప్పుకుంటా ఏం చేస్తున్నాం చెప్తూ ముందుకెళ్ళడమే మన పని. ఎక్కడ ఎవరే కానీ డిసప్పాయింట్ కావకండి, అవమాన పాలు కాకండి. ఎన్నో అవమానాలు మేము ఎదుర్కొంటున్నాము. మేము పెళ్లి పోయాక అన్నం పోతే అయినా అన్నం తీసుకొని పోతే మమ్మల్ని పిచ్చగా లెక్క చూస్తారు. అది నేను లైవ్లో చూస్తున్నా. ఎందుకంటే మా పిల్లలు అడుగుతారు, ఏమన్నా మనకి కర్మ వాళ్ళ పిచ్చగా లెక్క చూస్తారు, మనం ఎందుకు ఇచ్చుకోవాలి. కానీ ఒక ఆకలి తినాలంటే గిన రైతు ఎంత కష్టపడతాడో మనం కానీ అంత కష్టపడాలని ఆ మిగిలిన భోజనాలు 2017 సంవత్సరం నుంచి దాదాపు ఇప్పుడు మనము 2025 వరకు దాదాపు లక్షల మందికి రోజు మనం ప్రతిరోజు ప్రతి సమయము రోజు 3 పూట్ల కానీ ఈ మిగిలిన భోజనాలు సేకరించి లక్షల మందికి ఆకలి తీరుస్తామంటే గిన ఇదంతా భగవతి సంకల్పం కాబట్టి మనం చేసేదేం కాదు. ఎవరో ఉన్న విమర్శలు పట్టించుకోకండి. నాగేంద్ర లాగా మనం పట్టుదల ఉండకుండా ఖచ్చితంగా కార్యక్రమం చేస్తే గిన మనం విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇది 6 సంవత్సరాలుగా దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు ఆయన అయితే చేశాడు ఈ కార్యక్రమం. మనం ప్రతి సంవత్సరం ఆలోచన చేశాడు. కానీ తనకి ఎవరో గురువు చెప్పాడు, 2 సంవత్సరాల నుంచి చేయలేదు నాకు చెప్తున్నాడు ఆయన. ఏంటి నాకు చెప్తున్నాడు నాగేంద్ర. నిజంగా ఇప్పుడు 6వ సంవత్సరం కానీ ఏ సమయమైనా సరే ఈ రోజు అతను కార్యక్రమం చేస్తున్నాడు. ఎవరు ఫోన్ చేసే కానీ స్పందించి ఎతకొచ్చి వాళ్ళకి సేవ చేస్తున్నాడు. దాదాపు తన సొంతంగా బాడీలో ఏదైనా చనిపోతే ఇలా పోతున్నాడు. ఈయనకు ఒక మిత్రుడు ఎవరు అభి ట్రస్ట్ గారు తోడాడి చూస్తాడు ఆయన పోస్టులో నిన్నను. అభి ట్రస్ట్ ఆయన కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నాగేంద్ర చెప్తే కన్నా ఈయన కూడా స్పందించి వాళ్ళకి తీసుకొచ్చి అంటే చనిపోయిన అంతకే చేస్తున్నాడు. పెద్దవాళ్ళు ఇక్కడ చేర్చుకొని సేవ చేస్తున్నాడు. కాబట్టి మనమందరము ఇక్కడ పెద్దవాళ్ళే కూడా మనం కానీ నాగేంద్ర అభినందించి మన వంతు సహాయం కానీ ఈ ఇక్కడ ఉన్న ఆశ్రమం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే చూడండి, ఇది చాలా అంటే వేరుగా ఉంది. ఏంటంటే ఇంకా వేరే లెవెల్ గిన పెద్ద అంతస్తులాగా వేసి రూములు వేస్తే గిన వీళ్ళందరూ సేఫ్ సైడ్ ఉంటారు. ఎందుకంటే దోమలు గీమలు రాకుండా, ఎందుకంటే మన ఇంట్లో ఒక దోమ కుడితే మనం ఉండలేని పరిస్థితి. ఇక్కడ పెద్దవాళ్ళు కానీ మనం కానీ మన వీళ్ళందరూ ఎంతో మంది అంటే ఎంతో మంది డబ్బులు ఇచ్చడానికి ప్రపంచంలో ఉన్నారు. ఈ రోజు వాస్తవం మనం కరెక్ట్ కరెక్ట్ సమస్య తీసుకెళ్తే గిన ఆ సమస్యలు డబ్బులు ఇచ్చిన చాలా మంది ఉన్నారు. కాబట్టి చూడండి, పెద్దవాళ్ళ దృష్టి కానీ మనకున్న పరిధిలో మన వాళ్ళ దృష్టి తీసుకెళ్తే గిన ఈ ఎద్దుల పెద్ద శేషమ్మ అనాథాశ్రమం అనేది రాబోయే కాలంలో దాదాపు వందల మందికి సేవ చేసేదానికి నాగేంద్ర వాళ్ళ టీం రెడీగా ఉన్నారు. కాబట్టి ఇది ఇంకా చాలా డెవలప్ చేయాలని మనం అందరూ ప్రయత్నం చేద్దాము. ఈ రోజు మా వినాయక ఫౌండేషన్ కు ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎందుకంటే నాగేంద్ర thanks చెప్తున్నాను. అలాగే ఎన్జిఓ thanks, thank you, జై హింద్.